హాయ్ అండి, welcome back to our channel. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేసుకోవాలి, అందంగా ఉండాలి అని అందరూ కోరుకుంటాం కదా. కానీ కొంతమందికి మాత్రం కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోతారు. అలాంటి వాళ్ళకి బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా, డబ్బులు ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా face pack వేసుకోవచ్చండి. ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఫేస్లో ఉన్న ట్యాన్ని రిమూవ్ చేద్దాము. దానికోసం చక్కెర, టమోటా తీసుకుందాము. టమోటాని రెండు ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చక్కెరలో డిప్ చేసుకొని ఇంకా ఫేస్ అంతా బాగా అప్లై చేయాలి. అంటే స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట ఇది. మొత్తం ఫేస్లో ఉన్న డస్ట్ అంతా తీసేస్తుంది. ఫేస్కి, మెడకి స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్ చేసుకున్నాక ఇంకా కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. ట్యాన్ అయితే రిమూవ్ చేసాము. ఇంకా ఫేస్ చూడండి ఎలా ఉందో. face pack ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక స్పూన్ పెసరపప్పు, నెక్స్ట్ ఒక స్పూను పచ్చనిపప్పు అయితే తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక 3 to 4 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా కాకపోతే నైట్ టైంలో కూడా నానబెట్టేసుకోవచ్చు. పప్పులు నానిపోయాయండి. ఇంకా మీ కన్వీనియంట్ బట్టి నానబెట్టుకొని చేసుకోండి. ఇంకా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్నాక పసుపు కొంచెం, ఒక స్పూన్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. face pack అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫేస్కి అయితే అప్లై చేసేద్దాము. ఫేస్కి అప్లై చేస్తున్నాను చూడండి. ఫేస్కి ఫుల్గా అప్లై చేసుకోవాలి. చర్మం అనేది ముడతలు పడుతుంది కదా, ఆ ముడతలు రాకుండా ఉండడానికి పెసరపప్పు అనేది యూజ్ అవుతుంది. ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా అది తగ్గడానికైతే చాలా యూజ్ అవుతుందండి. ఈ ప్యాకు ఫేస్లో ఉండే మొటిమల మచ్చను తగ్గిస్తుంది, మొటిమలు ఉన్నా కూడా తగ్గుతుంది. ఇంకా స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది, గ్లోయింగ్ కూడా ఉంటుంది. ఇలా పప్పులు నానబెట్టుకొని ఇలా చేసుకోవడం కష్టం అనిపిస్తే మీరు పిండి కూడా చేసుకొని పెట్టుకోవచ్చండి. ఫేస్కి, మెడకి ఫుల్గా అప్లై చేస్తాను. ఇంకా ఆరేంత వరకు ఉండాలి. చూడండి, ఫుల్గా ఆరిపోయింది. ఇంకా కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. కాటన్ క్లాత్తో సాఫ్ట్గా తుడుచుకోవాలి. స్కిన్ సాఫ్ట్గా ఉంది. ఇంకా ఫేషియల్ చేసినప్పుడు ఎలా ఫ్రెష్గా ఫీల్ అవుతామో అలానే ఉందండి నాకు ఇప్పుడు. ఇంకా గ్లో కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, 100% రిజల్ట్ అనేది వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.